Hi hello welcome to Deepu's diary. So జీడిపప్పు అచ్చండి చేస్తున్నాము. సో దానికోసం ముందుగా జీడిపప్పుల్ని ఇలా వేయించి పెట్టుకోవాలి. సో మొత్తం పప్పు ఇక్కడ వాడలేదండి, ఇది బాగా చల్లారిపోయేదాకా ఉంచాము. సో అలాగే బెల్లం ఇలా తురిపేదానికంటే ఒక దెబ్బ వేసుకుంటే నయమని చెప్పి మళ్ళీ ఇలా కొడుతున్నాం అనమాట. ఇది పావు కిలో బెల్లం అండి. సో ఇది ఎలాగో మనం నీళ్ళు పోసి కరగబెడతాం కదా, సో పాకం కోసం ఇది ముదురు పాకం రావాలండి, అప్పుడే మనకి ఈ జీడిపప్పు అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఆ కొలత తీసుకున్నాము. సో పావు కిలో బెల్లానికి అదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అలానే ఒక చెంచా గసగసాలు, ఒక చెంచా నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి తీసుకున్నాము. సో ఇదిగోండి, ఈ టైంలో మనం ఇంకా తిప్పుతూనే ఉండాలండి. సో బాగా మనకి రంగు మారిపోతుంది చూసారా, ఇది ముదురు పాకం పర్ఫెక్ట్ అనమాట. సో ఇంకా మనం పొయ్యి కట్టేసి ఇది పక్కకు వచ్చేద్దాము. చక్కగా ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2 చెంచాలు నెయ్యి వేస్తే మనకి మరీ చిక్కీ అనేది, అదే ఈ అచ్చు అనేది గట్టిగా మనం తినేలాగా ఉంటుందన్నమాట. సాఫ్ట్ వల్ల చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే పప్పు, గసగసాలు, నువ్వులు అవి కూడా యాడ్ చేసుకుని ఇలా ఒక నెయ్యి రాసిన ప్లేట్కి తీసుకుని ఇలా చక్కగా పరుచుకోవాలి. ఒక గరిటెతోనే పరుచుకోవాలి. పెద్దగా షేప్ అయితే రాదండి, ఎడాపెడాగానే ఉంటుంది, కానీ స్క్వేర్ చేయడానికి ట్రై చేసాం అనమాట. సో ఇది ఇంకా కంప్లీట్ ఫుల్గా ఆరిపోవాలండి. బాగా చల్లారినాక మనకి నెయ్యి ఆల్రెడీ రాసాం కదా ప్లేట్కి, సో కాబట్టి ఈజీగానే మనకి పైకి వచ్చేస్తుంది. ఇదంతా ఈజీగాను టేస్టీగాను మనం ఆరోగ్యంగా ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇంకా బయట చాలా కాస్ట్లీ కదండి, ఇంట్లో మనం జీడిపప్పు తెచ్చుకుని బెల్లం తెచ్చుకుని కరగబెట్టుకుని చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. పిల్లలకి ఒక్కొక్క మొక్క ఇచ్చిన రోజుకి ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.